అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 31. శ్రీనిక చుట్టూ చూసి అంజలి ఇక్కడే ఉందన్నావుగా, మనం పక్కకు వెళ్దాం అంటుంది. అనిత సరే పద అని తనని ఫుడ్ కోర్టు దగ్గర తీసుకెళ్ళి అక్కడ కూర్చుంటుంది. శ్రీనిక అని ఆకలేస్తుంది, ఫుడ్ ఏదన్నా ఆర్డర్ చేయవే, సరిగ్గా తిని 3 రోజులు అవుతుంది అంటుంది. అనిత శ్రీనికను వింతగా చూస్తూ వెళ్ళి తన కోసం ఫుడ్ తీసుకుని వస్తుంది. శ్రీనిక ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంటే అనిత నీ ప్లేట్లోది లాక్కొని ఎవరు తినరు కానీ కాస్త నిదానంగా తినవే అంటుంది. శ్రీనిక తింటూ టైం లేదని అక్కడ మా అత్తయ్య వెయిటింగ్ నా కోసం అంటుంది. అనిత అత్తయ్యనా, ఈ క్యారెక్టర్ ఎవరే అంటుంది. శ్రీనిక టిష్యూతో చేయి తుడుచుకుంటూ చెప్పా కదా నా పెళ్ళయిందని, ఆ పెళ్లి కొడుకు అమ్మనే నాకు అత్తయ్య అంటుంది. అనిత చిరాకుగా ఏహే చెప్పేదేదో సరిగా చెప్తాగలడు, నీ పెళ్ళి ఎలా అయ్యింది, ఆంటీ వాళ్ళకి తెలుసా తెలీదా, ఆంటీ హాస్పిటల్లో ఉంటే నువ్వెందుకు వెళ్ళి చూడలేకపోయావు? శ్రీనిక మళ్ళీ ఏడుస్తూ అసలు ఏం జరిగింది అంటే చెప్పబోతుంటే శ్రీనికను వెతుక్కుంటూ తిరుగుతున్న దేవిక గారు కనిపిస్తారు. శ్రీనిక కిందకి వంగి దాక్కుంటూ అనిత ఎక్కడే ఉండు కాసేపు ఇప్పుడే వస్తా అని అక్కడి నుండి లేచి దేవిక గారి దగ్గరకు వెళ్ళి అత్తయ్య మీరు ఇక్కడున్నారా, మీకోసం నేను అక్కడంతా వెతుకుతున్నా అంటుంది. దేవిక గారు నేను ఇంతసేపు అక్కడే ఉన్నాను శ్రీనిక, ఇప్పుడే ఇక్కడికి వచ్చాను అంటారు. శ్రీనిక తడబడుతూ ఓ అయితే నేను షాప్ నేమ్ కన్ఫ్యూజ్ అయ్యాను అనుకుంటా అత్తయ్య అంటుంది. దేవిక గారు సరే నీకు ఇంకేమైనా కావాలా శ్రీనిక, నీ షాపింగ్ అయితే మన శివ్కి తీసుకోవాలి అంటారు. శ్రీనికకి ఐడియా వచ్చి నాకైతే ఇంకేమీ వద్దత్తయ్య, మీరు తన కోసం తీసుకుంటూ ఉండండి, అంతలోపు అక్కడ నా ఫ్రెండ్ కనిపించింది, నేను వెళ్ళి అమ్మా నాన్న గురించి కనుక్కొని తనతో మాట్లాడేసి 5 మినిట్స్లో వస్తాను ప్లీజ్ అత్తయ్య అంటుంది. దేవికా గారు నవ్వుతూ దానికి అంత రిక్వెస్ట్ చేసుకోవటం ఎందుకు శ్రీనిక, పద ఇద్దరం తనతో మాట్లాడదాం, మీ అమ్మ నాన్నే సర్ది చెప్పమని చెప్తాను అంటారు. శ్రీనిక కంగారుగా అయ్యో వద్దత్తయ్య, ముందు తనతో నేను మాట్లాడతాను, తనకు అన్నీ చెప్పి ఆ తర్వాత మీతో మాట్లాడిస్తాను, అంతలోపు మీరు శివ్కి బట్టలు తీసుకోండి, మళ్ళీ మనకు లేట్ అవుతుంది కదా అంటుంది. దేవిక గారు అవునమ్మా మళ్ళీ అత్తయ్య గారు కోపడతారు, త్వరగా మాట్లాడి వచ్చేయ్ అని చెప్పి ఆ మాల్లో ఇంకో షాప్కి వెళ్తారు. శ్రీనిక అనిత దగ్గరికి వెళ్ళగానే అనిత అంత సడన్గా ఎక్కడికి వెళ్ళావే, అసలు ఏం జరిగిందో ఎలా జరిగిందో చెప్పకుండా నాకు మెంటలెక్కిస్తున్నావే అని అరుస్తుంది. నాకే ఇదంతా ఒక పీడకల్లా ఉందే, జరిగినవి జరిగేవి చూస్తుంటే నాకు కూడా మెంటలు వస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది శ్రీనిక. అనిత శ్రీనిక చేతి మీద చెయ్యేసి అసలు ఏమైంది శ్రీ అని అడుగుతుంది అనునయంగా. శ్రీనిక తన పెళ్ళి ఎలా జరిగింది అనేది చెప్తుంది. అంతా విన్న అనిత కోపంగా, ఎవడో వాడు మన్వితను కిడ్నాప్ చేసి నిన్ను బెదిరించి పెళ్లి చేసుకుంది అంటుంది. శ్రీనిక ఏడుస్తుంటే, శ్రీ ఇప్పుడు మన్విత సేఫ్గానే ఉంది కదా, ఇంకా ఎందుకు అక్కడే ఉన్నావు, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, వాళ్ళ పేరెంట్స్ నిజం చెప్దాం అంటుంది అనిత. అనిత, వాడేమన్నా మామూలుడు అనుకున్నావా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి? పట్టపగలే చుక్కలు చూపించే రకం, పెద్ద రాక్షసుడు అంటుంది శ్రీనిక. అంత పెద్ద తోపుగాడు నీకెలా తగిలాడే, అయినా వాడికెందుకు నీ మీద అంత కోపం, ఇంతకీ ఎవరు వాడు అంటుంది. శ్రీనిక శివాంశ అనగానే అనిత మళ్ళీ షాక్ అవుతుంది. ఏంటి శివాంశ అని శ్రీనిక, అవుననిత, సారీ చెప్పినా కూడా వినలేదు అంటుంది. ఆల్రెడీ ఆఫీస్లో అయిన పెంట చాలదని అతను కోపం తెప్పించేలా మళ్ళీ ఏం చేసావే, ఎలా వింటాడే నీ మాటలు, ఎందుకు యాక్సెప్ట్ చేస్తాడే నీ సారీని, నీ అర్థం పర్థం లేని కళ్ళతో అది జరుగుతుందేమో అనే ఫోబియాలో అందరి ముందు అతన్ని ఇబ్బంది పడేలా చేసావు అంటుంది అనిత. నాది తప్పే అని ఒప్పుకుంటున్నా కదే, దానికి నా మీద ఇలా రివెంజ్ తీర్చుకోవాలా? అమ్మకి నాన్నకి తెలియకుండా వాళ్ళ ఆశీర్వాదమే లేకుండా నా పెళ్లి జరిగిపోయింది. నా నుండి నా ప్రేమను దూరం చేశాడు. వంశం కాదని నేను ఎవరిని నా జీవితంలో ఊహించుకోలేదు. అలాంటిది నాకు ఇష్టం లేకుండా నన్ను పెళ్ళి అనే బంధంతో సంకెళ్ళు వేసి ఛాలెంజ్ అనే ముడితో నన్ను కట్టిపడేశాడు. ఆ ఛాలెంజ్లో నెగ్గితే నా వంశ దగ్గరికి నన్ను పంపించేస్తాను అన్నాడు. ఏంటి ఆ ఛాలెంజు అంటుంది అనిత. 2 months వరకు ఆ రాక్షసుడు ఎలా చెప్తే అలా వినాలి, ఏది చెప్తే అలా చెయ్యాలి, అమ్మకి నాన్నకి వంశకి దూరంగా ఉండాలి అని ఇంకా ఏదో చెప్పబోతుంటే అనిత వెంటనే, నీకేమైనా పిచ్చా? అతనంటే ఇష్టం లేనప్పుడు అతని ఇంట్లో ఉంటూ అతనికి నచ్చినట్లు చేస్తూ నువ్వు ఛాలెంజ్ నెగ్గడం అవసరమా అంటుంది. నాకు ఇంకొక ఆప్షన్ లేదు అనిత, నాకు ఇంకొక ఆప్షన్ ఇవ్వలేదు అనిత. ఒకటిది అతనిది తప్పు అని ప్రూవ్ చేసి 2 నెలలు ఆ రాక్షసుడు చెప్పినట్లు వినాలి. ఎందుకంటే ఒకటి నా చెల్లి కోసం, 2 వంశ్ కోసం. నా చెల్లి నాకు ప్రాణం అయితే వంశ్ నా ఊపిరి. వాళ్ళిద్దరి కోసం నేను ఇలా చేయాల్సిందే. వాడిని కాదని నేను బయటకు వచ్చిన మరుక్షణం మన్వితను ఏమైనా చేస్తాను అన్నాడు. వంశను శాశ్వతంగా నాకు దూరం చేస్తాను అన్నాడు. ఆ రాక్షసుడు ఇచ్చిన ఛాలెంజ్లో నేను గెలిస్తే అతనే తనతో తప్పు ఒప్పుకుని నా ప్రేమ గ్రేట్ అని నాకు వంశకి పెళ్లి చేస్తాను అని చెప్పాడు అని చెప్తుంది శ్రీ.
అనిత శ్రీనికని సీరియస్గా చూస్తూ ఒకవేళ ఓడిపోతే అంటుంది. శ్రీనిక అలా అనుకోని ప్లీజ్ అంటుంది. ఎప్పుడూ పాజిటివ్గానే కాదు శ్రీ, సమయం సందర్భం బట్టి నెగిటివ్గా కూడా ఆలోచించాలి. ఒకవేళ నువ్వే ఓడిపోతే ఏంటి? అతనిది తప్పు కాదే అని నువ్వు ప్రూవ్ చేయలేకపోతే అప్పుడేంటి పరిస్థితి? ఇక జీవితాంతం ఆ ఇంట్లో రాక్షసుడి భార్యగా ప్రపంచాన్ని దూరంగా అతను ఎలా చెబితే అలా పడుండాలి అంటుంది శ్రీనిక బాధగా. మరి అలా ఉండగలవా? శ్రీనిక బాధగా తలదించుకుని అదే జరిగితే ఆ రోజు నా ఆఖరి రోజు అవుతుంది అంటుంది. అనిత కోపంగా నీకేమైనా మెంటలా అని అరుస్తుంది. అవును మెంటలే, వంశ్ అంటే పిచ్చి ప్రేమ, ఆ ప్రేమే నాకు దూరమైనప్పుడు ఇంకా నేనెందుకు బతకటం అంటుంది శ్రీనిక. శ్రీ, నువ్వు శివాంశుని పెళ్లి చేసుకున్న క్షణమే నీకు వంశ్ దూరం అయ్యాడు, అది తెలుసుకో ముందు అంటుంది అనిత. అవును అనిత, నేను అదే అనుకున్నాను. కానీ నేను ప్రేమించిన వ్యక్తి మనసు తెలిసిన దాన్ని కాబట్టి విషయం తెలిసినా నా వంశ్ నన్ను దూరం చేసుకోడనే చిన్న ఆశ ఉంది. ఆ ఆశకి ప్రాణం పోశాడు వంశ్. తన నమ్మకాన్ని నాకు భరోసాగా ఇచ్చాడు. వంశ్కి మొత్తం చెప్పాను, తను కూడా చాలా బాధపడ్డాడు. కానీ నాకు సపోర్ట్ ఇచ్చాడు. నా కోసం, నా ప్రేమ కోసం ఎంతవరకైనా వెయిట్ చేస్తాను అని నమ్మకాన్ని ఇచ్చాడు అని చెప్తూ ఉంటుంది శ్రీ. అనిత ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మకి వంశ్ నచ్చాడు అనిత, మా ప్రేమకి పెద్దల ఆశీర్వాదం కూడా ఉంది. నా ప్రేమ మీద నాకున్న నమ్మకంతోనే నేను అతందే తప్పు అని రుజువు చేస్తాను అని అతనితో ఆ ఛాలెంజ్కి ఒప్పుకున్నాను అంటుంది శ్రీనిక. అనిత మనసులో, వంశ్ గారి మీద ఇంత ప్రేమ పెంచుకున్నావేంటే, ఒకవేళ నువ్వు అనుకున్నది జరగకపోతే పరిణామాలు ఏంటో నీకు అర్థం కావడం లేదు. నాకెందుకో శివాంశ్ కేవలం నువ్వు ఆఫీసులో చేసిన దానికి మాత్రమే ఇలా చేస్తున్నాడని నాకు అనిపించడం లేదు. ఆ విషయానికి అతను ఇంత చేయాల్సిన పని లేదు, వేరే కారణం ఏదో ఉంది. అదేంటనేది నీకు కూడా తెలిసినట్టు నాకు అనిపించడం లేదు అనుకుని, శ్రీ, మీ పెళ్ళికి ముందు అసలు ఏం జరిగిందో, ఆఫీసులో జరిగింది కాకుండా తర్వాత మీ మధ్య ఇంకేమైనా జరిగిందా అని అడుగుతుంది. శ్రీనిక, వంశం కలవడానికి వెళ్ళిన రోజు అక్కడ హోటల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది అనిత. ఆ రోజు ఏం జరిగింది శ్రీ? వంశ్ గారిని మీట్ అయ్యావా లేదా? అక్కడికి శివాంశ్ ఎందుకు వచ్చాడు అని అడుగుతుంది అనిత. అమృత గారికి కావాల్సిన వస్తువుల కోసం ఇంటికి వెళ్తుంది మన్విత. తనకి తోడుగా కల్పన కూడా వెళ్తుంది. Thank you so much Kalpana, ఈరోజు నువ్వు లేకుంటే అమ్మని కాపాడుకోలేకపోయేదాన్ని. నీ హెల్ప్ని ఈ జన్మలో నేను మర్చిపోలేను అని తనకి వంశ్ ఇచ్చిన అమౌంట్ తీసి తనకిస్తుంది మన్విత.
మన్వి, ఇప్పుడు మనీ గురించి ఎందుకు, నీ దగ్గరే ఉంచు, తర్వాత చూద్దాం అంటుంది కల్పన. శ్రీనిక అమౌంట్ పంపించింది కల్పన, కాబట్టి తీసుకో, అప్పటికప్పుడు అంటే అంకుల్ కూడా బయట నుండే తెచ్చిచ్చుంటారు, సో అంకుల్కి మా వల్ల మాట రాకూడదు అని బలవంతంగా కల్పన చేతిలో అమౌంట్ పెడుతుంది. కల్పన మనసులో, ఈ మనీ నేనెలా తీసుకుంటాను మన్వి, ఈ డబ్బులు వేదు కష్టార్జితం, వాడు సరదాగా చేసిన ప్రాజెక్టు ఎన్ని కోట్లు ఇస్తానన్నా ఇవ్వకుండా తన దగ్గర అలానే పెట్టుకున్నాడు, వాళ్ళ అన్నయ్యతో కలిసి ఆ ప్రాజెక్టు చెయ్యాలని. కానీ ఈరోజు నీకోసం ఆ ప్రాజెక్ట్ని ఇచ్చేశాడు. ఈ డబ్బులు వాడు ఇచ్చిన విషయం నీకు చెప్పొద్దని వాడు ప్రామిస్ చేయించుకున్నాడు. ఈ మనీ ఎలా వచ్చిందో నీకు చెప్పలేను, అలా అని నేను తీసుకోలేను అనుకుని వేదికే ఇచ్చేస్తాను అనుకుని మనీ తీసుకుంటుంది కల్పన. కల్పన, నువ్వు ఇంటికెళ్ళు, ఎర్లీ మార్నింగ్ నుండి నాతోనే ఉన్నావు, కాలేజీకి కూడా వెళ్ళాలిగా అంటుంది మన్విత. 2 డేస్ కాలేజ్కి వెళ్ళకపోతే వచ్చే నష్టమేమీ లేదులే, అయినా ఇప్పుడు ఫైనల్ ఇయర్ కాబట్టి సార్స్ కూడా ఎవరు ఏమీ అనరు అంటుంది కల్పన. కానీ ప్రాజెక్టు టీమ్స్ ఫైనల్ చేస్తామన్నారు కదా, మనం చేసే ప్రాజెక్టు గురించి కూడా మనం గైడ్ ఎవరో చూసుకుని డిస్కస్ చేయాలిగా అంటుంది మన్విత. అది ఇవాళ కాదంట్లే, నేను ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, నాన్న పికప్ చేసుకోవడానికి వస్తాను అన్నారు అంటుంది Kalpana. Manvitha, once again thank you so much Kalpana అని కన్నీళ్లు పెట్టుకుని తన్ని హగ్ చేసుకుంటుంది. ఇంతలో కల్పన నాన్నగారు వచ్చి తనకు కాల్ చేస్తారు అడ్రస్ కనుక్కోలేక. కల్పన ఫోన్ మాట్లాడుతూ బయటకు వచ్చి వాళ్ళ నాన్నకి రూట్ చెప్తుంది. తన వెనకే మన్విత కూడా వచ్చి ల్యాండ్ మార్క్స్ చెప్తూ ఉంటుంది. అలా ఒక 5 మినిట్స్కి ఆయన వచ్చి వెళ్దామా బుజ్జి అంటారు. లోపల హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వస్తానన్న అని లోపలికి వెళ్తుంది కల్పన. చాలా thanks uncle, టైంకి మనీ ఇచ్చి మాకు చాలా హెల్ప్ చేశారు అంటుంది మన్విత. కల్పన ఫాదర్ ప్రసాద్ గారు, మనీనా నేనెప్పుడు ఇచ్చానమ్మా, కల్పన నాతో ఏం చెప్పలేదే, దేని గురించి అంటున్నావో కూడా నాకు అర్థం కావడం లేదు అంటారు. అప్పుడే కల్పన వచ్చి బాయ్ మన్వి, మళ్ళీ ఈవినింగ్ వస్తాను అని నాన్న వెళ్దాం పదా అని బైక్ ఎక్కుతుంది. అంకుల్ మనీ ఇవ్వలేదంటున్నారు, కల్పన ఏం చెప్పలేదంటున్నారు, మరి తను నాకు మనీ ఎలా ఇచ్చింది, తనకు ఎవరు ఇచ్చారు, అందుకేనా నేను మనీ ఇస్తున్నా ఫస్ట్ తీసుకోలేదు, విషయం ఏంటో తను ఈవినింగ్ రాగానే కనుక్కోవాలని ఆలోచిస్తూ లోపలికి వెళ్తుంది మన్విత. ఇంకా ఉంది. అనిత ఊహ నిజమేనా? శివాంశు శ్రీనికను బాధ పెట్టడానికి వేరే ఏదైనా కారణం ఉందా? మన్వితకు మనీ ఇచ్చింది వేదని తెలుస్తుందా? తెలిస్తే వేద మీద మంచి ఒపీనియన్ ఏర్పడి ఇద్దరి మధ్య దూరం దగ్గరవుతుందా? వంశ్ కోసం శ్రీనిక ఏమైనా చేస్తుందా? తను అనుకున్నట్టే శివాంశు తప్పు అని ప్రూవ్ చేస్తుందా? వంశు శివాంశు ఒక్కరేనా? అన్విక ఆద్విక్ మధ్య దూరాన్ని క్రియేట్ చేసింది ఎవరు? గాయత్రినా లేక రిత్విక?
భాస్కర్ గారు ఎందుకు మారిపోయారు? కూతురు మీద ప్రేమనా లేక వేరే కారణం ఏమైందా? శ్రీనిక అమృత గారి సొంత కూతురు కాదా? మరి శ్రీనిక అమ్మగారు ఎవరు? అమృత గారు కన్నతల్లి కాదని శ్రీనికకు తెలుసా? ఈ నిజం మన్వితకు తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలంటే వచ్చే భాగాల్లో చూద్దాం. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.